మొత్తం మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్, డొనాల్డ్ మధ్యవర్తిత్వంతో pakisthan Bharat మధ్య యుద్ధం ఆగిపోయింది. ఇరు దేశాలు కూడా సీజ్ ఫైర్ని ప్రకటించాయి. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి సీజ్ ఫైర్ అమల్లోకి వస్తుందని రెండు దేశాలు కూడా ప్రకటించాయి. సరే, యుద్ధం అయితే ఆగిపోయింది. యుద్ధం ఆగిన తర్వాత పరిస్థితులు ఏంటి? ఇప్పటికే pakisthan అనేక మార్లు భారత్ను రెచ్చగొట్టడం, పరాజయం పొందడం కూడా జరిగింది. ఈసారి పూర్తిగా బుద్ధి చెప్పాలని చెప్పేసి ముందుకెళ్తున్న భారతదేశానికి ట్రంప్ ద్వారా బ్రేకులు పడినట్టు అయింది. కానీ pakisthan పరిస్థితి ఏమిటి, pakisthan ఎలా వ్యవహరించబోతుందని ఆలోచిస్తే, ప్రధానంగా మనం ముందు నుంచి ఆలోచిస్తే 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. దానికి ముందుగా ఒకరోజు ముందుగా పోటీపడి మరీ స్వాతంత్రాన్ని ప్రకటించుకుంది pakisthan. pakisthan అప్పటి నుంచి ఇప్పటికు చూసుకుంటే ఏమాత్రం ఎదుగుదల లేకపోగా తిరోగమన స్థితిలో ఉంది. అది ఒక దౌర్భాగ్య దేశంగా, విఫలదేశంగా గుర్తింపు పొందింది. అంతర్జాతీయ స్థాయిలో ఒక్క పురోగతి కూడా లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది pakisthan అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సుమారుగా 1947 నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే 43 సంవత్సరాలు మిలిటరీ పాలన కొనసాగింది. మిలిటరీ పాలనలో ఉక్కు పాదాల కింద సామాన్యులు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా నలిగిపోయారు. ఏమాత్రం అభివృద్ధి కనిపించలేదు. పైగా మిలిటరీ ఒక పక్క ఉక్కుపాదం మోపుతూనే మరోపక్క అరాచక కార్యక్రమాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది. జైషే అహ్మద్ కావచ్చు, లష్కర్ ఏ తోయిబా కావచ్చు, ఇలాంటి ఎన్నో సంస్థలు, ఉగ్రవాద సంస్థ సుమారుగా 14 నుంచి 20 ఉగ్రవాద సంస్థలని పెంచి పోషించింది. అందులో తాలిబాన్లు కూడా ఒకటి. ఈ రోజున తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో పోయి రాజ్యం వెళ్తున్నాయి, మంచి సమర్థవంతమైన పాలన అందిస్తూ గుర్తింపు పొందుతున్నాయి. మరోపక్క చూసుకుంటే pakisthan ఇప్పటికి కూడా అక్కడ ఉగ్రవాద రాజ్యం వెళ్తూనే ఉంది. మిలిటరీ చెప్పిన మాటని ప్రభుత్వాలు అంగీకరిస్తున్నాయి. ఏ ప్రధాని అయినా సరే మిలిటరీ ఏం చెప్తే అదే వినాలి, వాళ్ళు చెప్పిన ప్రకారమే నడుచుకోవాలి. ఈ పరిస్థితుల్లో ఉగ్రవాదం మరోపక్క పెరుగుతూ వచ్చింది. భారతదేశం మీద రెచ్చగొట్టడానికి, పొరుగు దేశాల మీద యుద్ధాలు ప్రకటించడానికి ఉన్న ఉగ్రవాదులు ఒక్కొక్కసారి తిరగబడి ఆ దేశంలోనే విధ్వంసాలు సృష్టిస్తున్నారు, వందలాది మందిని పొట్టన పెట్టుకుంటున్నారు. ఇటీవల పహల్గాం ఘటన తర్వాత ఒక్కసారిగా భారత్ ఉగ్రవాద మూకలపై దృష్టి సారించింది. ఏకంగా 9 ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయడంతో వందలాది మంది ఉగ్రవాదులు చనిపోయారు. ప్రధానంగా చూసుకుంటే మసూద్ ఉన్నారు, ఆయన ఫ్యామిలీకి సంబంధించిన మొత్తం 22 మంది మృతి చెందడం జరిగింది. కాందహార్ టైంలో ప్రాణాలతో బయటపడిన మసూద్ అప్పటి నుంచి కూడా భారతదేశం మీద కక్షతోనే ఉన్నాడు. ఇప్పుడు ప్రస్తుతం ఏకాకి మిగిలిన ఆయన పాకిస్తాన్లో తలదాచుకున్నాడు. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాద చర్యలు జరిగినప్పటికీ దాని మూలాలు పాకిస్తాన్లోనే తేలుతాయి. గతంలో వరల్డ్ టవర్స్ పీల్చివేత కావచ్చు, వేరు వేరు ఘటనలు కావచ్చు, ఏదైనా సరే అక్కడే పోయి పాకిస్తాన్లో తలదాచుకుంటున్నారు. పాకిస్తాన్లో తలదాచుకున్నప్పుడు అమెరికా స్వయంగా పాకిస్తాన్లోకి దూరి ఆ ఉగ్రవాదం చంపిన ఘటన కూడా ఉంది. ఈసారి కూడా అదేవిధంగా ప్రధాని మోడీ స్కెచ్ చేయడం జరిగింది. అయితే అనుకోకుండా యుద్ధం విరమించడం జరిగింది. ఇక pakisthan సంగతి చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటికి చూస్తే జీడిపి కూడా ఏమాత్రం ఎదుగుదల లేదు, నిరుద్యోగ సమస్య పెరుగుతూనే ఉంది, ఒక్క అభివృద్ధి కూడా కనిపించట్లేదు. అక్కడ అమెరికా డాలర్ భారత్లో 83 నుంచి 86 రూపాయలు ఉంటే పాకిస్తాన్లో 281 రూపాయలు పలుకుతుంది. అంటే లీటర్ పెట్రోల్ సుమారుగా 200 నుంచి 350 రూపాయలు అక్కడ విక్రయిస్తుంటారు. కనీసం ఇప్పుడు ప్రస్తుతం యుద్ధం జరిగిన తర్వాత పెట్రోల్ కూడా దొరక్క పెట్రోల్ బంకులన్నీ మూతపడ్డాయి. అక్కడ సుమారుగా వారం రోజులు ఈ కొరత నుంచి బయటపడడానికి సుమారుగా వారం రోజులు పడే పరిస్థితులు ఉన్నాయి. నిన్న కాక మొన్న ఐఎంఎఫ్ 100 కోట్లు ఇవ్వడంతో మరోసారి ఊపిరి పీల్చుకుంది. వాస్తవంగా చూడాలంటే 2023లోనే pakisthan దివాలా దశగా ప్రయాణించి దివాలా రాష్ట్రంగా ప్రకటించడానికి సిద్ధపడుతున్న సమయంలో అప్పట్లో కూడా ఐఎంఎఫ్ ఒకసారి రుణం ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్కి ఐఎంఎఫ్ మధ్య సుమారుగా 700 కోట్ల రుణాన్ని తీసుకోవడానికి గతంలోనే ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించకుండా ఐఎంఎఫ్ అదే మాట కట్టుబడి ఇటీవల భారతదేశం కూడా ఐఎంఎఫ్కు రుణం ఇవ్వద్దు పాకిస్తాన్కి అని చెప్పేసి తీర్మానం చేసింది. అయినప్పటికీ ఐఎంఎఫ్ ఏకపక్షంగా ఒకసారి అంగీకారం కుదిరింది కాబట్టి అందుకే ఇస్తున్నానని చెప్పేసి తాజాగా మరో 100 కోట్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ pakisthan ఊపిరి పీల్చుకునే పరిస్థితి అక్కడ ఉంది. ఇక చూస్తే అంతర్గతంగా చూసుకుంటే రాజకీయాలు, ఉగ్రవాదుల చర్యలు దాంట్లోనే సతమతం అవుతుంది. మరోపక్క బెలూచిస్తాన్ సుమారుగా 65 సంవత్సరాల నుంచి బెలూచిస్తాన్ వేర్పాటువాదులు ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. తమకు దేశాన్ని ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేక దేశంగా ప్రకటించాలని చెప్పేసి ఉద్యమం చేస్తున్నారు. ఇప్పటికే అక్కడ ఎప్పుడైతే భారత యుద్ధం మొదలైందో pakisthan బెలూచిస్తాన్ని తట్టుకోలేక అక్కడి నుంచి సైన్యాన్ని వెనక్కి రప్పించడం జరిగింది. దాంతో బెలూచిస్తాన్ స్పష్టంగా ప్రకటించింది, 4 రాష్ట్రాలు తమ గుప్పెట్లోకి వచ్చాయని, తమ పాలనే అక్కడ కొనసాగిస్తుందని, pakisthan ప్రభుత్వం సంబంధం లేదని కూడా చెప్పేసి అక్కడ లిబరేషన్ ఆర్మీ ఏదైతే ఉందో బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. మరోపక్క వీళ్ళు పెంచి పోషించిన తాలిబాన్స్ ఏవైతే ఉన్నారో అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో పాలన కొనసాగిస్తూ వాళ్ళు కూడా pakisthan మీద యుద్ధానికి రెడీగా ఉన్నారు. భారతదేశంతో యుద్ధం అయితే సమసిపోవచ్చు, కానీ పాకిస్తాన్కి మాత్రం ఇంకా చాలా ఇబ్బందులు వెంటాడుతూనే ఉన్నాయి. ఒక పక్క ఆర్థిక సమస్యలు, ఒక అంతర్గత రాజకీయ సమస్యలు, మరోపక్క బెలూచిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లు కావచ్చు, ఇలాగ ప్రతి ఒక్కరితో కూడా పాకిస్తాన్కి ఇంకా ఇబ్బందులే ఉన్నాయి. ఈ ఇబ్బంది సమస్య పోవాలంటే ముందుగా ఉగ్రవాదాన్ని అంతం చేయాలి. ఇప్పటికే భారత్ ఆ పని శ్రీకారం చుట్టింది. చాలామంది వరకు ఉగ్రవాదాన్ని సమస్య పోయేలాగా చేసింది, మట్టుబెట్టింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. pakisthan తన బుద్ధి మార్చుకొని ఈ ఉగ్రవాదం ఏవైతే ఉందో వారిని కట్టడి చేసి సమగ్రమైన పాలన, సమర్థవంతమైన పాలన ఇచ్చి అభివృద్ధికి సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.